అతనితో ఈలాగు సెలవిచ్చెను, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించితిని. నా నామమును అక్కడ సదాకాలము ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరచియున్నాను. నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ ఉండును.
అక్కడ మీరు చూసినట్లయితే నా దృష్టి నా మనస్సు ఎల్లప్పుడూ అక్కడ ఉండును. నా దృష్టి మొట్టమొదటిగా ఆయన వినే దేవుడు, నెంబర్ 1. నెంబర్ 2, రెండవదిగా నా దృష్టి అనగా ఆయన చూచే దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన చూచే దేవుడు. ఇప్పుడు నీ పరిస్థితులు చూచే దేవుడు, నీ హృదయాన్ని చూచే దేవుడు, నీ గుండెలో ఉన్న వేదన, నీకున్న బాధ, నీకున్న బరువు, నీకున్న టెన్షన్, నీకున్న స్ట్రెస్, నీకున్న భయమును చూచే దేవుడు. ఆయన వింటూ వచ్చాడు. నువ్వు ఆయనతో మాట్లాడుతున్నావు. నువ్వు మాట్లాడి, ప్రభువా నాకు ఈ సమస్య ఉంది నాయన, ప్రభువా నాకు ఈ బాధ ఉంది ప్రభువా, ప్రభువా నాకు ఈ బరువు ఉంది నాయన, ప్రభువా నేను ఈ పాపములో నాయన ఒక బందీ అయిపోయాను ప్రభువా, లేకపోతే ఈ అలవాటు విడిచిపెట్టలేకపోతున్నాను ప్రభువా, ప్రభువా నాయన నేను ఈ ఫలానా ఫలానా ఈ సంబంధములో నాయన మోసపోయాను ప్రభువా, లేకపోతే నాకు అనారోగ్యంగా ఉంది నాయన, నాకు సహాయం చే ప్రభువా అని నువ్వు ప్రార్థించావు. నువ్వు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆయన ఆలకించటమే కాకుండా ఆయన చూచే దేవుడు. హల్లెలూయా. నీ ప్రార్థన ఆలకించి నీ పరిస్థితులను చూచే దేవుడు. ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎక్కడున్నా, ఏ దేశంలో, ఏ పరిస్థితుల్లో, ఏ గృహంలో నువ్వు ఎటువంటి స్థితిగతుల్లో నుంచి నువ్వు వింటున్నావో నాకైతే తెలియదు, కానీ నీ పరిస్థితులను చూచే దేవుడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన కనుదృష్టి భూమిపై సంచరించుచున్నది. చూడండి, ఆ వాక్యం చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము, ఆ వాక్యం చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనం.
యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును.
చూసారా? ఇన్ ఎవ్రీ ప్లేస్, ప్రతి చోట ఆయన చూచుచున్నది. గుడ్ అండ్ ఈవిల్, ఆయన చూచే దేవుడు. యోబు గ్రంథము 28వ అధ్యాయము 24వ వచనంలో చూసినట్లయితే, for he looks to the ends of the earth and sees everything under the heavens. అనగా ఆయన కనులు పరలోకము నుంచి భూమి మీద చూచే దేవుడు. ఇంకో వచనం చూపిస్తా చూడండి. కీర్తన 33వ కీర్తన 13 నుంచి 15 వరకు మనం చూసినట్లయితే చూడండి, the Lord looks down from heaven, he sees all the children of men, from sits enthroned, he looks out on all the habitants of the earth. దేవుడు పరలోకము నుంచి చూచే దేవుడు. హల్లెలూయా. ఆయన చూచే దేవుడు, నీ పరిస్థితులను చూచే దేవుడు. అలనాడు హాగర్ను చూచిన దేవుడు, అలనాడు పాపము చేసిన ఆదాము అవ్వను చూచిన దేవుడు, హాగర్ను చూచిన దేవుడు, బిడలు లేక అల్లాడిపోతున్న సారాను చూచిన దేవుడు, అబ్రహామును చూచిన దేవుడు, ఇస్సాకుని బలి అయ్యి ఆ కత్తి దిగిపోతుండగా ఆ కత్తి దిగిపోతే రెండు ముక్కలు అయిపోవాలి ఇస్సాకు, ఇస్సాకును చూచిన దేవుడు.
తల్లిని తండ్రిని అన్నను మోసగించిన యాకోబును చూచిన దేవుడు, బత్షెబతో పాపము చేసిన దావీదును చూచిన దేవుడు, కోపము చేత తప్పు చేసిన మోషేను చూచిన దేవుడు నిన్ను చూస్తున్నాడు. పాపం చేశావేమో, నీ కళ్ళతో నువ్వు పాపం చేశావేమో, నీ శరీరముతో నువ్వు పాపం చేశావేమో, వివాహము కాకమునుపు నువ్వు పాపము చేశావేమో, ఒప్పుకున్నావా? ప్రభువా, శారీరక సంబంధాలు పెట్టుకున్నాను నాయన, నన్ను క్షమించు ప్రభువా. అడిగావా ఎప్పుడన్నా క్షమాపణ అడిగావా? హాగరు వలె దేవుణ్ణి ప్రశ్నించి, ప్రభువా నన్ను చూచేవారు ఎవరున్నారు అనగా చూచుచున్న దేవుడు అని అలనాడు హాగరును చూచిన దేవుడు. హాగరు వలె నీ మీద నింద వేసి, హాగరు వలె నువ్వు చేయని తప్పుకు నీ మీద నింద వేశారేమో, లేకపోతే యాకోబు వలె నువ్వు మోసగిస్తూ మోసగిస్తూ వచ్చావేమో, ఇప్పటి వరకు అందరినీ మోసగించావేమో. కానీ జాగ్రత్త, ఈరోజు దేవుణ్ణి మోసగించలేవు. నువ్వు ఎవరినైనా మోసగించగలుగుతావు, కానీ దేవుణ్ణి మోసగించలేవు.